టీమిండియా యువ వికెట్ కీపర్ Ishan Kishan అదరగొట్టాడు. జాతీయ జట్టులో చోటు కోసం ఎదురుచూస్తోన్న Ishan Kishan దేశవాళీ క్రికెట్ బరిలో దిగాడు. తాజాగా బుచ్చిబాబు ఇన్విటేషనల్ టోర్నమెంట్లో చెలరేగిపోయాడు. మధ్యప్రదేశ్లో జరిగిన మ్యాచ్లో చేతిలో రెండే వికెట్లున్న సమయంలో రెండు సిక్స్లు బాది తన టీం జార్ఖండ్ను అతడు గెలిపించాడు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లోనే అతడు సెంచరీ చేశాడు. దీంతో జార్ఖండ్కు తొలి ఇన్నింగ్స్లో కీలకమైన అరవై నాలుగు పరుగుల ఆధిక్యం లభించింది. అంతేకాదు, చేజింగ్లో ఆ టీం మిడిల్ ఆర్డర్ కుప్పకూలగా చివరి వరకు క్రీజులో ఉండి రెండు సిక్స్లతో జట్టుకు విజయాన్ని అందించాడు. నూట డెబ్బై నాలుగు పరుగుల ఛేదనలో జార్ఖండ్ టీం డెబ్బై పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయింది. చివరికి విజయానికి పన్నెండు పరుగులు అవసరం కాగా చేతిలో రెండే వికెట్లున్నాయి. ఇక అలాంటి సమయంలో ఇషాన్ తనదైన స్టైల్లో ఎంతో కామ్గా కనిపిస్తూ రెండు సిక్స్లు బాదేసి జార్ఖండ్ గెలిపించాడు. దీంతో బంగ్లాదేశ్తో సిరీస్ కోసం తనను పరిగణనలోకి తీసుకోవాలని ఆటతోనే సెలెక్టర్లకు గుర్తు చేశాడు.